గవర్నమెంట్లో రెసిడెన్షియల్, నాన్ రెడి రెసిడెన్షియల్ స్కూల్స్ని అన్నిటిని లెక్కేస్తే ఇరవై తొమ్మిది వేల ఐదు వందల యాభై స్కూల్స్ ఉన్నాయి, రెసిడెన్షియల్ అండ్ నాన్ రెసిడెన్షియల్. ఈ ఇరవై తొమ్మిది వేల ఐదు వందల యాభై పాఠశాలలల్లో ఇరవై ఐదు లక్షల నలభై ఎనిమిది వేల నాలుగు వందల నలభై తొమ్మిది మంది స్టూడెంట్స్ ఉన్నారు. ఇందులో సిబ్బంది ఒక లక్ష నలభై ఎనిమిది వేల నాలుగు వందల నలభై తొమ్మిది మంది టీచింగ్ స్టాఫ్ ఉన్నారు. అదే ప్రైవేట్ స్కూల్స్లో ప్రైవేట్ స్కూల్స్ పదకొండు వేల రెండు వందల ఏడు ఉన్నారు. ఆ పాఠశాలల్లో ముప్పై ఆరు లక్షల ఎనభై ఏడు వేల ఏడు వందల యాభై మూడు మంది విద్యార్థులు ఉన్నారు. వాళ్ళ సిబ్బంది ఒక లక్ష ఎనభై మూడు వేల మూడు వందల పన్నె డెబ్బై రెండు మంది ఉన్నారు. నేను ఈరోజు మిమ్మల్ని అడగదలుచుకున్నా, దాదాపుగా ముప్పై వేల పాఠశాలల్లో ఇరవై ఐదు లక్షల యాభై వేల మంది విద్యార్థులు ఉంటే పదకొండు వేల ఎనిమిది వందల ప్రైవేటు పాఠశాలల్లో ముప్పై ఆరు వేల ఎనభై ముప్పై ఆరు లక్షల ఎనభై ఏడు వేల మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. అంటే మనకంటే ప్రైవేటు పాఠశాలలు గొప్పవా? మనకంటే విద్యా ప్రమాణాలు ఎక్కువగా ఉన్న సిబ్బంది వాళ్ళ దగ్గర ఉన్నారా? మనం ఎందుకు ఆ ప్రైవేట్ స్కూల్స్తోని కాంపిటేట్ చేయలేకపోతున్నాము? మన కాంపిటీషన్ ఎందుకు వాళ్ళతో పోటీ పడే విధంగా లేదు? ఎక్కడ లోపం ఉన్నదో దాన్ని ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి, మీకు మాకు ఉన్నదా లేదా ఒకసారి ఆలోచన చేయండి అని నేను అడుగుతున్నా. ఈరోజు ప్రైవేట్ స్కూల్స్ చదువులు చెప్పే అక్కడుండే ఉపాధ్యాయుల యొక్క ఎక్స్పీరియన్స్ కానీ వాళ్ళ చదువులు కానీ మీకంటే ఎక్కడా ఎక్కువ లేవు. నేను చాలా పాఠశాలల్లో వివరాలు తెప్పించిన, కానీ ఫోకసే ఎక్కడో మిస్ అవుతున్నా. దీన్ని సరిదిద్దాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. ప్రతి సంవత్సరం ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల యొక్క చేరిక తగ్గుతూ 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 వస్తుంది. విద్యా ప్రమాణాలు పడిపోతున్నాయి. ఇది ఆందోళన కలిగించే స్థాయికి చేరుకున్నాము. విద్యా ప్రమాణాలను పెంచడమే కాదు, విద్య ప్రభుత్వ కేటాయిస్తున్న నిధుల్ని మీరు లెక్కేయండి. ఈరోజు రెసిడెన్షియల్ స్కూల్స్లో నాకు తెలిసి ఒక్కొక్క విద్యార్థి మీద నలభై వేలు ఖర్చు పెడితే, రెగ్యులర్ డే స్కూల్స్లో ఎనభై వేలు నుంచి తొంభై వేలు ప్రతి సంవత్సరం ఖర్చు పెడుతున్నాం మనం. ప్రభుత్వ పాఠశాలలో నెలకు రెండు వేలు ఫీజు పెట్టినా కూడా ఇరవై నాలుగు ఇరవై ఐదు వేలు ఖర్చు పెడుతున్నారు తల్లిదండ్రులు కానీ పిల్లలు కానీ. నెలకు రెండు మూడు వేలు స్కూల్ ఫీజు కడితే కూడా ప్రైవేటు స్కూళ్ళల్లో చదువుకునే విద్యార్థుల మీద పెడుతున్న ఖర్చు ఇరవై ఐదు ముప్పై వేలు ఉంటే, ప్రభుత్వంలో చదువుకుంటున్న స్కూళ్ళలో ఎనభై నుంచి లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది. ఎనభై వేల నుంచి లక్ష రూపాయల వరకు ఖర్చు అవుతున్న దాంట్లో ప్రధానమైన ఖర్చు అధ్యాపకుల యొక్క జీతభత్యాలు.
ఇంత ఖర్చు పెట్టి మనము, ఇది ఖర్చు కాదు, ఇది భవిష్యత్తు పెట్టుబడి అని ప్రభుత్వం భావిస్తుంది. ఇట్లాంటి పెట్టుబడి పెట్టి మనం ఫలితాలు సాధించుకోకపోతే ఇది మనందరం కూడా కలిసి కూర్చొని, నేను మీ అందరి మీద నెపం నెట్టదలుచుకోలే, ప్రభుత్వం వైపు నుంచి కూడా మీకు డైరెక్షన్ కావాలి. లీడర్ అనే వాళ్ళు లీడ్ చేసినప్పుడే మీరందరూ ఆ మార్గంలో నడుస్తారు. లీడరే డైరెక్షన్ లెస్గా ఉంటే మీరు కూడా ఎక్కడికి వెళ్ళాలో మీకు గమ్యం తోయదు. డైరెక్షన్ లెస్ లీడర్గా నేను ఉండదలుచుకోలేదు. I wanted to lead my state, I wanted to develop my state, I wanted to improve my infrastructure, I wanted to take a better policy. Stanford, ఆక్స్ఫర్డ్లో చెప్పేటోళ్ళు ఏం గొప్పోళ్ళు కాదు, మన వాళ్ళే అక్కడికి వెళ్ళి అమెరికా మీ దగ్గర నేర్చుకున్న వాళ్ళే చదువుకుంటారు. మేమందరం కూడా గవర్నమెంట్ స్కూళ్ళలోనే చదువుకున్నా. నాకు తెలిసి కేశవరావు గారైనా, నేనైనా, పొన్నం ప్రభాకర్ గారైనా, నాకు తెలిసి శాంతకుమారి గారైనా, అప్పట్లో ప్రైవేట్ స్కూల్స్ కూడా లేకపోయి ఉండొచ్చు, ఐఏఎస్లు అయినా చాలామంది కూడా గవర్నమెంట్ స్కూళ్ళలోనే చదువుకొని వచ్చిన. ఈరోజు ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని నడిపించే శక్తి ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకున్న మాకున్నప్పుడు రేపటి భవిష్యత్ తరాలకు మనం ఎందుకు ఆ ఆ కాన్ఫిడెన్స్ ఇవ్వలేకపోతున్నాం? ఎందుకు తల్లిదండ్రులు మన స్కూళ్ళకు రాలేకపోతున్నారు? ఎందుకు ఈ ప్రభుత్వాన్ని విశ్వసించడం లేదు? ఎందుకు ఈ ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులు చేరడం లేదు? ఈ మూలాలను మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. మూలాల మీద పరిశోధన చేసుకోవాల్సిన అవసరం ఉంది. పరిశోధన చేయడం ద్వారా వాటిని సరిదిద్దుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. మనందరం కలిసికట్టుగా నడుం బిగిస్తే ఇదేం పెద్ద సమస్య కాదు. ఈరోజు Young India integrated residential schools, గతంలో S C S T B C minority residential schools ఇచ్చినామన్నారు. జీవోలు ఇచ్చిండ్రు, సంతోషం. అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చిండ్రు, సంతోషం. ఎక్కడైనా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ స్కూల్స్కి ఎక్కడైనా బిల్డింగ్లు కట్టినరా? ఎక్కడైనా వాళ్ళకి ఏమన్నా కనీస మౌలిక వసతులు ఉన్నాయా? మూసేసిన పోల్ట్రీ ఫామ్లలోనో లేకపోతే నాలుగు గదులు ఎక్కడైనా కొన్ని రాజకీయ పార్టీల లీడర్లు కట్టుకున్న దాంట్లో కిరాయికి పెట్టించి ఆ పిల్లల భవిష్యత్తును అంతా సర్వనాశనం చేసిండ్రు. అందుకే ఈరోజు each and every assembly constituency మొన్ననే యాభై ఎనిమిది యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్కి దాదాపుగా పదకొండున్నర వేల కోట్ల రూపాయలు.